భయ ఫోన్ అయితే పోతున్నాం కానీ వచ్చేదారి గుర్తుందా మళ్ళా? బండ్లు ఎడబెట్టిరు?
ఏ అసలు కోకో తోట గుర్తు పెట్టుకుని చాలు అంతే.
ఈ పొలాలకి వెళ్ళి మొత్తం పడి ఇప్పుడు ఆడికి పోయింది ప్రభా. ఇంక అట్లా వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది ఇక. పెద్దమ్మ ఏంటి కనుమ Special?
ఈవేళ నైవేద్యాలు అవి పెట్టుకుంటాం. నైవేద్యం అంటే అన్నం వండుకుని, అన్నం కూర తెల్లపిండి వండుకుని, అమ్మవారికి చలివిడి వడపప్పు పాకం పెట్టి బూర్లు పునుకులు పెట్టి నైవేద్యం పెట్టుకుంటాం.
ఇంక ఈరోజు ఏంది వంటలు?
వేడి పలావ్ వేసుకుందాం.
ఏం పోయావు? పచ్చి రొయ్యలా?
పచ్చిరొయ్యల పలావ్, ఏట మాసం కూర, మటన్.
ఇంకా యాటమాంసం అంటే మటన్. రైట్. కనుమ రోజు పొద్దు పొద్దున్న ఏం చేసారు అంటే ఇడ్లీ చేసిరు, దిబ్బ రొట్టి చేసిరు. కానీ ఆ గారెలు ఏవైతే వేస్తున్నారో ఆ గారెల మీద ఉండే లేయర్ నాకు మస్తు ఇష్టం. నాకు ఉట్టిగా పునుగులు కావాలని అడిగినా, అందుకని సపరేట్గా అందరం ఇడ్లీలు దిబ్బ రొట్టెలు తిన్నారు. నేను ఒక్కని స్పెషల్గా పునుగులు తింటున్నా. భలే ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది ఇది. ఎప్పటి నుంచో ఇట్లా ఓన్లీ ఇదే తినాలని కోరుకుండే, ఇవాళ తింటున్నా. స్పైసీగా కొబ్బరి, టమాటో, పచ్చిమిర్చి వేసి చేసిన చట్నీ. పోనీ అమ్మాయి స్వీట్ వచ్చిందే. ఇది పునుగే. ఏదైనా ఆయన పునుగు స్వీట్ ఉంది అనుకున్నా, అది వచ్చింది. ఓకే, ఇప్పుడు పునుగు వచ్చింది, పర్ఫెక్ట్. చట్నీ మాత్రం టాప్. ఇన్ని వీడియోలు చేసినా కదా, ఏడో కూడా ఈ టేస్ట్ అనిపించలే బ్రేక్ఫాస్ట్. ఇట్లాంటి చట్నీ పెడితే ప్లేట్లు నాకేస్తారు జనం, టాప్కి వెళ్ళిపోతుంది జనరల్.
ఈరోజు ప్లాన్ ఏంటంటే మధ్యాహ్నం పచ్చి రొయ్యలతో పులావ్ చేస్తారు, దానికి మటన్ కాంబినేషను. అది తిన్న తర్వాత జగ్గనతోట అని ఉంది, ఆడికి వెళ్తే ప్రభలు తీస్తారు, చాలా పెద్దగా తీస్తారు. జనం ఎట్లా వస్తారంటే సమ్మక్క సారక్క జాతర ఉంటుందా, గంతమంది జనం వస్తారు. అంటే ఒక కుంభమేళ జరిగితే ఎట్లుంటుందో అంతమంది జనం, అంటే నడవడానికి కూడా గ్యాప్ ఉండదు, అంతమంది జనం వస్తుంటారు. చుట్టుపక్కల ఊర్లో ప్రభలన్నీ ఆడికి వస్తే గోదావరి అవతలొడ్డు నుంచి ఇవతలొడ్డుకి ఆ వాటర్లో అలా తేలుతూ వస్తారు, ఎవ్వరు మునగరు, భలే ఉంటుంది అసలు. ఇంకా దగ్గర నుంచి చూడాలి, సూపర్ ఉంటుంది డైరెక్ట్ చూస్తే. మీకు అది నేను వీడియోలో చూపిస్తా. మధ్యాహ్నం అయితే అవన్నీ తిని ఆడికి పోదాం. ఇలా కనుమ స్పెషల్స్ ఆఫ్టర్నూన్కి ఏమేమి చేసారంటే పచ్చి రొయ్యలతో పులావ్ చేసిరు, రెండు రొయ్యలతో ఏం చేయరుగా, రొయ్యల పులావ్ ఒకటి చేసిరు, మటన్ చేసిరు, వెజ్ వాళ్ళకు వంకాయ కర్రీ, అదే పొద్దున్న చూపించిన కదా బూరెలు, దేవునికి ప్రసాదం పెట్టింది, అది నేను రైతా. సైలెంట్గా మూల బొక్కని వేసేద్దాం. సరే దుమ్ము, సర్లే కొంచెం వంకాయ కూడా పెట్టుకుందాం. చలో ఈరోజు ఆఫ్టర్నూన్ మీల్ని బూరెతో మొదలు పెడదాం. బాగుంది బాగుంది. రొయ్యలు కూడా పొద్దున్న కొనుక్కునేవి ఇవి. అదిరిపోయింది. హైదరాబాద్లో ఉన్న మటన్కి ఈ ఊరిలో దొరికే మటన్కి మస్తు ఫరక్ ఉంది. అంటే ఈడు పర్ఫెక్ట్ మేకలు, మన మేకలు ఉంటాయి అవి కోస్తారు. ఆడనే మొత్తం రాజస్థాన్ మేకలు అవన్నీ కోస్తారు. అసలు ఆ మటన్ తిన్నట్టు కూడా అనిపించదు. ఈ మటన్ ఫ్లేవర్ మంచిగా తెలుస్తూ ఉంటుంది తింటుంటే, ఆ ముక్కలకి ఏదైతే ఉంటుందో ఫ్లేవరు అది. అంటే ఏం తింటున్నావు అనేది పక్క పెడితే అందరూ కూర్చొని తింటారు కదా, అది మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఫ్యామిలీ అంతా కూర్చుని, ఇక్కడ కూర్చున్నది పావువంతు భాగమే, వెనకాల 10 మంది ఉన్నారు. ఇంకా ప్లేట్ లేదండి, ఇటు తిప్పు, ఊరికే వీడియో కోసం కూర్చురా అట్లా. ఇప్పుడు తిన్నాక జగ్గనతోట పోదాం. ఆడ ప్రభలు తీస్తారు అన్ని ఊర్ల నుంచి, చెప్పిన పొద్దున అన్ని ఊర్ల నుంచి ప్రభలు ఆడికి తీసుకొచ్చి ఆ గోదావరి నుంచి అవతల నుంచి ఇవతలకి పంటకాలం నుంచి బయటికి తీసుకొచ్చి పంటలకి వెళ్ళిపోతారు. భలే ఉంటుంది, మస్తు మంది వస్తారు, దుమ్ములేస్తుంది, గాలి కూడా చక్క, అంతమంది వస్తారు. పోయినసారి అయితే అట్లే ఆగమైనాం, నేను మావాడు మా బాబీ అన్నాడు, ఇద్దరు తప్పిపోయినాం. మిగతా వాళ్ళని తో దిక్కుపోయారు, మేము దిక్కుపోయినాము. ఈసారి పోదాం మళ్ళీ జనం అంతే ఉన్నారా ఎట్లున్నారా అనేది చూద్దాం. జనానికి కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, అంటే పర్మిషన్స్ ఎక్కువ దాంట్లోకి ఇవ్వలేదు, అందుకని చెప్పి బయట అంతా సప్ప సప్ప ఉంది, ఎవరు తిరుగుతలేరు.
ఫుల్ ట్రాఫిక్ జామ్ ఇక వెనక చూడు మొత్తం బ్లాక్. ఈ రోడ్ అంతా ఖాళీ, ఆ మధ్యలోనే ఇరికించుకుంటారు అందరూ. ఇంకా ప్రభలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటాయి, కానీ మేము ఆ ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది. బండ్లు ఆడ ఎన్నో వెనక పార్క్ చేసి వచ్చినాము. ఇప్పుడు ముంగల్కి పోవాలి. ముంగల్కి మస్తు దూరం నడుచుకుంటూ పోవాలి. పొలాల మీదకి వెళ్ళి గట్ల మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి. పక్కనే పంట కాలువ ఉంటుంది. వెనకాల కనిపించేది చాక్లెట్ది, ఆ చాక్లెట్ కాయలు ఉంటాయి కదా, కోకో ఫ్రూట్స్ ఏవో అంటారు. దీనిలోనే చాక్లెట్స్ రెడీ అవుతాయి. రోడ్డు మీద కూడా జనాలు నడవడానికి కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. అందుకనే ఇది ఉంది కదా చాక్లెట్ తోట ఏదైతుందో అలాగే నడుచుకుంటూ పోతున్నాం. జనం చూడురి, ట్రాఫిక్ జామ్ చూడురి ఎట్లుంది. అక్కడ వరకు ట్రాఫిక్ జామే. ఈ తోటలలోకి వెళ్ళి పోతురు అందరు. అమ్మ మా వాళ్ళు ఎక్కడ పోయారు అయ్యా, మిస్ అయిపోయారు. అసలు లొకేషన్ చూడరు ఎంత బాగుంది ఇది. చుట్టుముట్టు మొత్తం కొబ్బరి చెట్లే, మధ్యలో ఇదంతా వర్షం. భయ ఫోన్ అయితే పోతున్నాం కానీ వచ్చేదారి గుర్తుందా మళ్ళా? బండ్లు ఎడబెట్టిరు?
ఏం అవసరం లేదు, కోకో తోట గుర్తుపెట్టుకుని చాలు అంతే.
కోకో తోట
అది ఆ తోట అంతా వెతికితే బళ్ళు దొరుకుతాయి.
ఈడ 2-3 తోటలు ఉండాలంట కోకో. లాస్ట్ ఇయర్ అట్లా వచ్చామా? ఏ అవతల రోడ్డు.
ఆటగాళ్ళేనండి, ఆటగాళ్ళే.
ఏం సినిమా అది? అయ్యో
కష్టమేమో, అందరు దొరికితే అయిపోద్ది అది.
అడుగు అడుగేసుకుంటే పోవడమే అంది.
వాస్మాయే తేడా బురుసు.
గురుసు ఫినిష్.
ఇప్పుడు ఈ పొలాలంగా పోతాయా ప్రభలు? ఇవేనా?
ఈక అవతలే అనుకుంటా.
ఓకే ఓకే, అవతలదా అదా?
మట్ట నువ్వు వెనకాల.
ఏ అవే ఎద్దులు అంత చిన్న ఉన్నాయి ఎద్దులు.
అయ్యో అతను అడుగు.
పొంగు అవేనా అవి?
ఇంకా చిన్న
పుంగనూరు ఇంకా చిన్న ఉంటాయేమోగా. ఏదో ప్రయత్నం చేసినట్టుండదు, అదేం కాలేదు ఇక.
ప్రకటించింది ప్యాంటు మొత్తం
వికటించడం కాదు, ఆల్రెడీ ఎండలో పడ్డాయి, కరేట్లో పడ్డాయి అవి. మీవాడేనా? వద్దని చెప్పిరా మీరు? అట్లా వద్దురా అన్న కూడా లేదా? ఇరుగుతుంది.
కట్టేస్తున్నారు.
ఒకడు రావాలి, ఎండ వచ్చేస్తున్నాం. పర్వాలేదు, మేము అందరం రావచ్చు. మేము సన్నగా.
జనం మధ్యలో ఉండరు నువ్వు. ఇలా అనుకుని పోయే పడతా ఉండ.
లాస్ట్ ఇయర్ ఇది కూడా లేదు.
తూకేతానంటే తోసేకి ఫోన్ ఉంది.
తిన్నిక ఫుడ్ కూడా ఫుల్, పకోడీలు గికోడీలు అన్ని బజ్జీలు దాటుతున్నాయా? ఏది భయ్యా ఏది? ఇప్పుడు మనం తప్పిపోతే ఏం చేయాలి? ఏడగలుగుతాం అందరం తప్పిపోతే?
ఏడగలక్కర్లేదు, ఇక్కడెక్కడ ఎక్కడ అమ్మాయిలు ఎక్కువ ఉంటే అక్కడ ఉంటాం మనం.
అమ్మాయిలు ఏడెక్కుంటాడు ఉంటాడంట. ఇగో ఇదే మెయిన్ సెంటరు. జనం చూడు ఎట్లు.
ఇక్కడ నుంచి దూకనా?
వాస్మాయ అమ్మో.
బావా ప్రాస్కో.
ఏ కాదు, బాహుబలిలో ఇట్లా పెట్టొచ్చుగా, ఎక్కుతాడు.
ఇంకో హైలైట్ తెలుసా, సిగ్నల్ రాదు ఇక్కడ.
అదే సిగ్నల్ మేము లాస్ట్ టైం తప్పిపోయినప్పుడు అసలు సిగ్నల్ లేదు, చుట్టాలు తగిలిరు ఎవరు. జోకర్ జోకర్ తప్పిపోయాడు వాస్మాయ.
గల్లంతా వేయండి.
ఎవరు మిస్ అయ్యారు? ఎవరు మిస్ అయ్యారు భయ్యా?
తప్పు పోయాడు ప్రసాద్ బావ.
ఎవరు? ఆహా ఆయన, ఓకే ఓకే.
ఇందాక ఉరకలేదు కదా.
ఇగో ఇట్లా తింటారు ఫ్యామిలీ అంతా కూర్చొని. ఫ్రెష్ ఫీల్ దుమ్ములోనే ఉంది. డ్యాన్స్ చేస్తే బాగుండేలా ఉంది.
నువ్వేడే
ఆల్రెడీ ప్రభల్లోకి వెళ్ళి ఇట్లా ఇట్లా అయ్యారు చూడు బురదలో.
అటు ఇటు ఉరుకుతారు ఇంకా. అమ్మో తోస్తుర్రు ఆయన. ఇట్లా ఇక అందరిని దోసుకుంటూ పోతారు. ఓ ఇది లేస్తుంది, ఉరుకుతారు ఇక. ఇప్పుడు అన్ని ఆ పంటకాలంలో పోతాయి. అట్లా అట్లా తిరిగేసి వచ్చి ఎవడన్నా ఫోన్ గుంజుకొని పోతే ఏంది పరిస్థితి? ఇప్పుడే ఇప్పుడు ప్రభకు చూడురి ఎంత పెద్ద దండు ఉంది. జనం చూడరా అయ్యా, నాకు గాలి ఆడతలేదు, డస్ట్ అలర్జీ ఉంది, తుమ్ములు వస్తున్నాయి బాగా. నేను వీడియో తీసుకొని వచ్చినాం ఇక్కడ మొత్తం గల్లంత అయ్యారు మా వాళ్ళు ఎన్నో. వామ్మో అయ్యో ఏరి అమ్మ మా వాళ్ళు మిస్ అయ్యారు నాయన. ఎవరు ఉన్నారా? ఓకే ఓకే, దొరికిరు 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 ఉన్నారా అయ్యా. ఏంది దిచ్చు కాక ఈ డాన్స్ హాయ్ బ్రో అంట. ఇక్కడ పిల్లలకి నా మిస్ అయ్యారు అనుకో, ఇక గల్లంతే, దొరకుడు కష్టం.
మామూలుగా ఉండదు ఇంకా, మామూలుగా ఉండదు గల్లాన్ని.
ఇక గోసానే చెరుకు గడలు. ఆమె ఫోన్ కూడా పట్టుకొని వస్తలేరు నాయన, దొప్పుకుంటూ దొప్పుకుంటూ పోతారు. ఆంధ్రాలో ఆల్మోస్ట్ ఇటు సైడు ఏ దేవుని దగ్గర తీర్థం జరిగిన జాతరలు పక్క ఖర్జూర్లు జీళ్ళు పక్క చాటు.
రెండు
ఫ్రూటింగ్ ఎవరికైనా ఫ్రూట్స్ కావాలంటే ఇక్కడ ఫ్రూట్స్ కొనుక్కుంది. ఆడున్న ప్రభల్ని ఇట్లా తీసుకొచ్చి ఈ నీళ్ళకి ఇట్లా తీసుకొస్తారు. ఇట్లా తీసుకొచ్చినాక ఈ కరేట్ కనిపిస్తుంది కదా, ఈ కరేట్లకి వెళ్ళి పడి పోతారు. ఇగో ఈ తొక్కినచ్చులు ఉన్నాయి కదా పొలం మధ్యలో, ఇట్లా పడి అట్లా పోతాయి. షురు స్టార్ట్ చేసారు అవతల నుంచి అవతలకి.
ఇక్కడ మహేష్ బాబు ఫ్యాన్స్ మస్తు అందరు. ఏడ చూసినా మహేష్ బాబు కటౌట్.
క్లారిటీ వాడు, క్లారిటీ వాడు, క్లారిటీ వాడు.
స్టార్ట్ అయింది, ఇప్పుడు వచ్చింది పైకి. దాదాపు గంట పైన అవుతుంది. ఈ పిల్లలు చూడరు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. రేపు పొద్దున్నే స్కూల్ అంటే అందరు కలిసిపోతారు ఇంకా. ఇట్లా ఈ పొలాలకి వెళ్ళి మొత్తం పడి ఇప్పుడు ఆడికి పోయింది ప్రభ. ఇంక అట్లా వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది ఇక. అంటే ఏ ఊరు నుంచి ప్రభ వచ్చిందో ఆ ఊరికి తీసుకొని వెళ్ళిపోతారు.